సంఘములో సంఘ కాపరి అనగానే కాపరి ఒక్కడు మాత్రమే మాదిరిగా, తన కుటుంబము కుటుంబము సంఘానికి మాదిరి. నీ ప్రవర్తన ఏంది, నువ్వు ఎవరితో ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నావు, నువ్వు ఎలా ఉంటున్నావు, ఇవన్నీ కూడా ఉంటాయి. సర్వ సమాజం అనగానే సంఘం చూస్తూ ఉంటుంది. మొన్న దినాన మీకు చెప్పాను చూడండి ఒక సందర్భం, వాళ్ళ సంఘంలో పెట్టుకున్నారు. ఆయన బోధ చాలా కఠినంగా ఉంటుంది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. కానీ కొన్ని విషయాలకు వచ్చేసరికి తన నోరు తెరవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకో తెలుసా? అన్ని సరిగ్గా ఉన్నాయి కానీ ఆ సంఘములో వచ్చే యవ్వన పిల్లలు ఏం చేస్తున్నారు అంటే, ఆ అమ్మాయిలు జీన్స్ ప్యాంటు టీ షర్ట్ వేసుకొని వస్తున్నారు సంఘానికి. అన్ని బాగానే ఉన్నాయి కానీ మరి ఇదేంటి అనగానే లోపం ఎక్కడుంది? కూతురులో ఉంది. ఎందుకంటే కూతురు ఏం వేసుకొస్తుంది? ఎక్కడ మాట్లాడతాడు? ఇక మాట్లాడే అవకాశం ఏమైనా ఉందా? ఇలాంటి పరిస్థితే. వివాహం చేశాడు, కొడుకు వివాహం చేశాడు, కట్నం తీసుకున్నాడు, ఎంత తీసుకోవాలా దానికంటే అధికంగానే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇప్పుడు సంఘంలో ఎవరికైనా ఏ పరిస్థితిలోనైనా నువ్వు కట్నము తీసుకోవద్దు అని మాట్లాడే ఏమైనా స్థితి ఉందా? మాట్లాడగలడా? మాట్లాడితే ఏం జరుగుతుంది? అంటే నువ్వే తీసుకున్నావు, నాకు తీసుకోవద్దని చెప్తున్నావు ఏంటి కదా. మన పిల్లల విషయంలో కూడా మనం ఎంత జాగ్రత్త కలిగి ఉండాలో తెలుసా? మన ప్రవర్తన ఏంటి, వాళ్ళు ఎలా వాళ్ళు ఎలా పెరుగుతున్నారు, దేవుని పని అనగానే వాళ్ళు మనం మనం ఎలా పెంచుతున్నాం, ఇవన్నీ మనకు ఆలోచనలు ఉండాలి. ఏంటంటే ఈ సమూయేలు లాగా ఇరవై నాలుగు గంటలు మన పిల్లలు ఏమైనా మన మందిరాన్ని మన సంఘంలో వదిలేయమంటున్నాం. ఆదివారము అనగానే మనకు ఆలస్యమైన పర్వాలేదు, కానీ మన పిల్లలు ఆయన సన్నిధానంలో పరుగు పరుగున వెళ్ళిపోవాలి కదా. ఆయన పనిలో మనం ఉండాలి. బాల్యము నుండే, చిన్న వయసులోనే, పసికందుగా ఉన్నప్పుడే, పాలు మానేసిన వెంటనే దేవుని సన్నిధానంలో వెళ్ళి దీపము ఎక్కడ ఆరిపోతుంది అని కనిపెట్టుకుతున్నాడు అంటే ఆయన డెడికేషన్ చూడండి ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. దేవుని సన్నిధానములో ఉన్నవాడు ఈడు పాడైపోయాడు ఒకటి చూపించండి, ఒకరిని చూపించండి. కానీ లోకములో ఒక కాలు, సంఘములో ఒక కాలు ఉండిన వారు ఏంటండి ఎవరికి అవమానమో తెలుసా? ఏదైనా తేడా వచ్చిందంటే ఎవరికి అవమానము? వీళ్ళు ఎవరండి అంటే క్రైస్తవులు. ఏ సంఘానికి వెళ్తారండి? పలానా సంఘం అండి. సంఘ కాపరి ఎవరండి? ఆయన పేరేంటి? ఇదా ఏంటంటే మన గురించి మాట్లాడినా ఒక గొప్పగానే మాట్లాడుకోవాలి. మన మాట ద్వారా, ప్రవర్తన ద్వారా, చూపు ద్వారా, మన క్రియల ద్వారానైనా అది దేవుని నామానికి అవమానకరంగా ఉండకూడదు. అదే మాట చెప్తున్నాడు చూడండి ఇక్కడ ఏలీ వచ్చేసి ఏమంటున్నాడు, ఇరవై ఐదో వచనం చూడండి, రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. నరునికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శన చేయును గాని ఎవడైనా యెహోవా విషయములో పాపము చేసి చేసిన ఎడల వాని కొరకు ఎవడును విజ్ఞాపన చెయ్యును అనెను. అయితే యెహోవా వానిని చంపదలి ఉండెను గనక వారు తన తండ్రి యొక్క మొరను వినకపోయిరి. ఏం తెలియలేని వాడు ఇంకొకటికి మోసం చేస్తున్నాడు, ఆయాసకరంగా ఉన్నాడు అంటే ఓకే, తెలియదు కాబట్టి అలా ఉన్నాడు అనుకోవచ్చు. క్రైస్తవ కుటుంబంగా పిలువబడుతూ సంఘములో ఉంటూ ఒక సంఘములో ఉన్న అన్ని విషయాలు తెలిసి వాక్యానికి సంఘానికి విరుద్ధంగా మన పిల్లలు బ్రతుకుతున్నారు అంటే, మంచి చేసే వాళ్ళు మారి చెడిపోతున్నారు అంటే, లోకములో ఉన్నవారు సంఘములో రావాల్సింది, సంఘములో ఉన్నవారు లోకములోకి వెళ్ళిపోతున్నారు అంటే ఎవరండి ఎవరిని మార్చేది? ఆలోచించండి.